రష్యా అధ్యక్షుడు పుతిన్ అమెరికా దాని మిత్రపక్షాలని కోలుకోలేని దెబ్బ కొట్టాడు. ఆయన మారణాయుధాలని ప్రయోగించలేదు. కోవిడ్ వంటి మహమ్మారితో జనాన్ని హననం చేసే కార్యక్రమాలు నిర్వహించలేదు. ఒక సైంటిఫిక్ డిస్కవరీ ద్వారా ఆయన తన వైరి పక్షాలని కంగు తినిపించారు. దీనివల్ల 1.6 ట్రిలియన్ డాలర్ల సంపాదనకి గండిగొట్టే పరిస్థితి తీసుకొచ్చారు. క్యాన్సర్కి వ్యాక్సిన్ కనుగొనడం ద్వారా ఆయన మానవాళికి మహోత్తర మేలును సాధించడమే కాకుండా అమెరికా దాని ఇతర ఐరోపా భాగస్వాముల ఆధిపత్యానికి తూట్లు పొడిచే విధంగా కార్యక్రమం నిర్వహిస్తున్నారు. ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ ఆధారంగా తయారు చేస్తున్న వ్యాక్సిన్ ద్వారా ప్రతి మనిషికి వారికి ప్రత్యేక తరహాలో అవసరమైన వ్యాక్సిన్ని వారం రోజుల్లో సిద్ధం చేస్తారు. ఈ వ్యాక్సిన్ ద్వారా క్యాన్సర్ రాకుండా నివారించడానికి కుదరదు, కానీ వచ్చిన తర్వాత క్యాన్సర్ కణాలు నిర్మూలించడానికి సాధ్యం అవుతుంది. దాదాపు 80% రిజల్ట్ వచ్చిందని చెప్పి రష్యా శాస్త్రజ్ఞులు చెప్పుకుంటున్నారు. ఇదే కానీ నిజమైతే ప్రస్తుతం నడుస్తున్న క్యాన్సర్ హాస్పిటల్స్ మూతపడటం తథ్యమని చెప్పచ్చు. ప్రస్తుత వ్యవస్థ ద్వారా క్యాన్సర్ని నిర్ధారించే పరీక్షల వరకు చేయొచ్చు, కానీ దాన్ని నిర్మూలించటం వ్యాక్సిన్ ద్వారా చాలా తేలిగ్గా అయిపోయింది, ఖచ్చితత్వం కూడా ఎక్కువ ఉంటుంది అని అర్థమవుతూ ఉంది. క్యాన్సర్ చికిత్స విధానంలో పేరెన్నికగనది America, Switzerland, Denmark, Australia, Britain తదితర దేశాలు ఉన్నాయి. ఇవన్నీ అమెరికా మిత్రపక్షాలే. అంతేగాక రష్యాతో ఉక్రెయిన్ యుద్ధాన్ని ప్రోత్సహించి రష్యాని చావు దెబ్బ తీయాలని కంకణం కట్టుకున్న దేశాలు. వాటిని ఆయుధాలతో కాకుండా ఇటు నుంచి నరుక్కొస్తున్నారు పుతిన్. ఈ ఏడాది చివరిలో మొట్టమొదట రష్యాలో ఈ వ్యాక్సిన్ని అక్కడి పేషెంట్లకి వేస్తారు. ఆ తర్వాత ప్రపంచవ్యాప్తంగా విడుదల చేసే అవకాశం ఉంటుంది. క్యాన్సర్ మందులు చాలా ఖరీదైనవి. ఈ మందుల్లో అమెరికాదే పేటెంట్లు చాలా వరకు ఉన్నాయి. ఒక్కో మందు డిస్కవరీ చేయాలంటే, అంటే కనిపెట్టడానికి మిలియన్ డాలర్లు ఖర్చు అవుతుంది. ఇంత చేసిన క్యాన్సర్ అనేది చాలా వరకు పర్మనెంట్ క్యూర్ కాదు. ఈ నేపథ్యంలో రష్యా వ్యాక్సిన్ గేమ్ చేంజర్ అవుతుంది. మానవాళికి మహోన్నత ఉపకారం చేస్తూ అమెరికా దాని మిత్రపక్షాలని కోలుకోలేని ఆర్థిక దెబ్బ కొడుతుంది.